జై Sriram, welcome to Divya Sri kitchen. ఈరోజు ఒక పురాతనమైన టెంపుల్కి తీసుకెళ్తున్నాను. ఆరు వందల సంవత్సరాల చరిత్ర గల ఈ గుడి అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. సిటీకి కొంచెం దూరంగా ఉన్నట్టుగా ఉన్న పచ్చటి పంట పొలాల మధ్య ఈ గుడి ఉంటుందన్నమాట. ఈ గుడికి ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇందులో విశేషం ఏంటి అంటే మధ్యాహ్నం పూట ఆ చిన్న కన్నం గుంట సూర్యకిరణాలు స్వామి పైన అభిషేకంలా ప్రసరిస్తూ ఉంటాయంట. ఈ గుడి ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, అడ్రస్ ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మీరు కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ బెల్ని యాక్టివేట్ చేసి పెట్టినట్టయితే నేను ఎప్పుడు ఏ పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుందన్నమాట. అండ్ ఈ గుడి ఎక్కడుందంటే మనం భువనగిరికి వెళ్ళే దారిలో కేపాల్ బోన్స్ సెట్టింగ్ చేసే సెంటర్ ఉంటుంది కదా, అదే రోడ్ అనమాట. అంటే అది మెయిన్ రోడ్ కాకుండా సర్వీస్ రోడ్ ఉంటుంది కదా, ఆ సర్వీస్ రోడ్లో నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత ఒక చిన్న కమాన్ వస్తుంది అనమాట, శ్రీ వేణుగోపాల స్వామి మందిరం అని. ఆ కమాన్లో నుంచి స్ట్రైట్గా ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే మనకి కొండగట్టు అనే ఒక చిన్న విలేజ్ వస్తుంది. ఆ విలేజ్లో స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత రైట్ రైట్ సైడ్లో మనకి టెంపుల్ ఉంటుంది అనమాట. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చూడండి, మనం దారిలో వెళ్తూ ఉంటే కూడా ఎక్కడ ఇల్లు అనేది కనిపించకుండా మొత్తం పచ్చగా అడవి మధ్యలోకించి వెళ్ళినట్టుగా ఉంటుందన్నమాట. మనకి ఒకటే రోడ్డు ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఒకే రోడ్ అనమాట. ఇట్లా రైట్ సైడ్లోనే మనకి మందిరం కనిపిస్తూ ఉంటుంది. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే గుడి చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేవు. మీరు ఎప్పుడైనా వెళ్తే మటుకు ఒకసారి ఈ ఆలయం దర్శించండి. ఒక ఆరు వందల సంవత్సరాల చరిత్ర గల గుడి ఇది. శ్రీ వేణుగోపాల స్వామి, రామలింగేశ్వర వేణుగోపాల స్వామి మందిరం అనమాట.
మనకి శ్రీకృష్ణుల వారు అమ్మవారితో సహా దర్శనమిస్తూ ఉంటారనమాట.
అండ్ ఇక్కడ ముఖ్యంగా విశేషం ఏంటి అంటే స్వామిని చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవు. చుట్టూ గుడి వాతావరణం మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ మందిరం వచ్చేసి వేణుగోపాల స్వామి మందిరము. నేను లోపల వరకు వెళ్ళి వీడియో తీయలేదు. దర్శనం చేసుకున్న తర్వాత చుట్టూ గుడి వాతావరణం వాతావరణాన్ని తీస్తూ ఇక్కడ స్వామిని చూపించే ప్రయత్నం అనమాట. అండ్ దానికి ఆనుకొని ఇంకొక చిన్న మండపం ఉంటుంది. అక్కడ కనిపించే మండపంలో శివుడు పార్వతి ఇద్దరు ఉంటారనమాట. అంటే శివాలయము అండ్ పార్వతీదేవి ఆలయము. శివకేశవులకు అభేదం లేదని తెలపడానికి ఈ గుడి అయితే చాలా ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. ఇక్కడ శ్రీకృష్ణ పరబ్రహ్మ అండ్ అలాగే శివుడు ఇద్దరు వెలిసిన గుడి. ఇక్కడ శివుడి ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా, ఇంకా నందీశ్వరుని చూస్తుంటే నాకైతే నిజంగా నందీశ్వరుడు ఒళ్ళెలుపున ఆ విభూది రాసుకొని అక్కడ కూర్చుంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది. ఫస్ట్ అసలు నందీశ్వరుని చూడగానే కొంచెం వెన్నులో ఒకలాంటి భయం వచ్చిందనమాట. జాగ్రత్తగా దర్శించుకో స్వామిని అన్నట్టుగా చెప్పకనే చెప్తున్నట్టుగా అనిపించింది స్వామిని చూస్తుంటే. అండ్ పురాతనమైన ఆలయం కాబట్టి నిజంగా ఆ చుట్టూ ప్రాకారం కానివ్వండి, ఆ గుడి కన్స్ట్రక్షన్ కానివ్వండి, చూస్తూ ఉంటే ఎంత పాతదో గుడి అని మనకి చెప్పకనే చెప్తుందనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ స్వామివారి పైన ఒక చిన్న కన్నం ఉంటుందన్నమాట. అసలు ఏ గర్భగుడిలో అయినా కూడా సూర్యుడి వెలుతురు పడకుండా అంతరాలయాన్ని అయితే నిర్మిస్తారు కదా. అసలు చిన్న వెలిగించిన దీపంలోనే స్వామిని దర్శించుకునే విధంగా పురాతనమైన గుళ్ళు ఉంటాయి. మనకు తిరుపతిలో కూడా అంతే కదా. అసలు ఎక్కడా కూడా మనకి సూర్యుడి యొక్క వెలుతురు పడడానికి వీలు లేకుండా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారి పైన చిన్న కన్నం ఉంటుందన్నమాట. ఆ కన్నం గుండా కరెక్ట్గా పన్నెండు గంటలప్పుడు సూర్యకిరణాలు స్వామివారి పైన అభిషేకంగా ధారగా పడితే పైనుంచి స్వామివారి శిరస్సు పైన వరకు ఇలా ధారగా పడితే ఎలా ఉంటుందో అలా ఫోకస్డ్గా వస్తూ ఉంటుందంట. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ చిన్న లైటింగ్ లాగా కనిపిస్తుంది కదా స్వామివారి వెనక, అది కరెక్ట్గా పన్నెండు గంటలప్పుడు స్వామివారి మీద అభిషేకం చేస్తున్నట్టుగా వస్తుందంట. ఇక్కడ గుళ్ళో అయ్యగారు చెప్పారు. అయితే వాళ్ళు అట్లా ప్రసరించినప్పుడు ఫోటో కూడా తీశారంట. కానీ ఆ ఫోటోని బయటికి ఇవ్వము, ఎవరికి చూపించమని, మీరు చూస్తాము అంటే ఫోన్లో ఉంది చూడండి అని చెప్పి చూపించారనమాట. నిజంగా ఆ పైన కన్నం నుంచి స్వామివారి పైన ఒక ధారలాగా పడుతున్న కిరణాలు ఎంత సుస్పష్టంగా కనిపించిందో ఒక్కసారి మీరు ఇమాజినేషన్ చేసుకోండి. పైన కన్నం నుంచి స్వామివారి పైన ఒక ధారలాగా కిరణాలు పడుతున్నట్టుగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉండనమాట. అసలు ఆ ఫోటో సెండ్ చేస్తే బాగుండు అనిపించింది నాకు. అందరూ కూడా ఒకసారి దర్శించదగ్గ టెంపుల్ అని చెప్పొచ్చు అనమాట. అండ్ I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.